ఈరోజు ఎన్టీఆర్ డిగ్రీ కాలేజ్లో జరుగుతున్న digital transformation in higher education అనే సెమినార్ చీఫ్ గెస్ట్గా ఆహ్వానించడం, నేను రావడం జరిగింది. మహబూబ్ నగర్ పట్టణంలోని ఒక ప్రతిష్టాత్మకమైన institution N T R women's degree college. మూడు వేల మంది విద్యార్థినులు ఇక్కడ అనేక కోర్సుల్లో చదువుతారు. ఈ కళాశాల నుంచి ఎంతోమంది గతంలో ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించిండ్రు. కొన్ని వేల మందికి విద్యను బోధించి ఈరోజు ఒక శిఖరంలాగా ఈ విద్యాలయం నిలబడ్డది. అనేక కోర్సులు ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయబడ్డాయి. ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కూడా పూర్తి డెడికేషన్ తోటి, అంకిత భావంతో పనిచేస్తున్న విషయం కూడా నా దృష్టికి వచ్చింది. ఇటువంటి విశ్వవిద్యాలయాన్ని ఇటువంటి విద్యాలయాన్ని మనం ఇంకా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ని రియాక్టివేట్ కమ్మని చెప్పినాము. ఆ Alumnai అసోసియేషన్కి ఐదు లక్షల రూపాయలు ఎమ్మెల్యేగా నా తరఫున కూడా కంట్రిబ్యూట్ చేసినాం. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలోనే ఒక మణిహారం లాగా ఈ విద్యాలయాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలన్న తపన మా ప్రభుత్వానికి ఉంది, నాకుంది, అలాగే ఇక్కడ ఉన్న అధ్యాపకులకు కానీ, ప్రిన్సిపల్ గారికి కానీ, పిల్లలకు కూడా ఉంది. కాబట్టి అందరినీ కలిపి ఒక ప్రబలమైన శక్తిగా ఈ అలమ్నైని డెవలప్ చేసి ఎక్కడెక్కడైతే గవర్నమెంట్ ఫండింగ్ గ్యాప్స్ ఉన్నాయో అక్కడ people's contribution, old students contribution తోటి ఆ గ్యాప్స్ను ఫిల్ చేసి ఇక్కడ విద్యార్థులు విద్యార్థినులకు స్టాండర్డ్ ఫెసిలిటీస్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ప్రతిభను మరింత వెలికి తీసే ప్రయత్నం ఖచ్చితంగా మేము చేయదలుచుకున్నాం. గత పది సంవత్సరాలుగా వైద్య రంగం, విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేశారు. సో ఆ లోటును ఇప్పుడు పూడ్చడానికే మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు దావోస్లో దాదాపుగా రెండు వేల కోట్లతోటి టాటా గ్రూప్తో ఎంఓయు కూడా కుదుర్చుకున్నారు స్కిల్ డెవలప్మెంట్ కోసం ఐటీఐస్లో. దాన్ని క్రమంగా మనం డిగ్రీ కాలేజీలకు, యూనివర్సిటీస్ కూడా విస్తరించి ప్రతి విద్యార్థి ఏదో ఒక స్కిల్ను నేర్చుకొని బయటి ప్రపంచంలోకి అడుగు పెట్టాలన్న సదుద్దేశంతో మేము ఈ బృహత్తరమైన కార్యక్రమం మొదలు పెట్టబోతా ఉన్నాం. మహబూబ్ నగర్ను ఒక ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దే ఒక స్వప్నాన్ని మేము ఈరోజు కాంక్షిస్తున్నాం. ఆ గోల్ని రియలైజ్ చేయడానికి ఏమేం చేయాలనో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. మీ ద్వారా నేను మిగతా ఇన్స్టిట్యూషన్స్, స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, వాళ్ళ Alumnai ఉన్న వాళ్ళ పూర్వ విద్యార్థుల సంఘం ఉందా లేకుంటే పూర్వ విద్యార్థులు ఉన్నారా, వాళ్ళందరికీ కూడా ఒకటే అపీల్ చేస్తాం, రండి మనం అందరం కలిసి మనకు చదువు నేర్పిన విద్యాలయాలను మనం కూడా కొద్దిగా సహాయం చేసి వాటిని మళ్ళీ పూర్వస్థితికి, పూర్వ వైభవానికి తీసుకొద్దామని చెప్పి వాళ్ళందరికీ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాం.